Sir నమస్తే సార్.
ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
No sir.
నీ క్వాలిఫికేషన్ ద్వారా జాబ్లు ఏం లేవు ఇప్పుడు. నీకు వేకెంట్ ఉన్నప్పుడు వన్ వీక్లో కాల్ చేస్తాం.
Thank you sir. ఆకలిగా ఉంది. ఈ హోటల్లో ఏదైనా పని అడిగితే భోజనమైనా పెడతారు కదా సార్. నమస్తే సార్. సార్ ఏదైనా పని ఉంటే చెప్తారా సార్? సార్ నాకు ఆకలిగా ఉంది సార్, ఏదైనా పని ఉంటే చేసి అన్నం తింటాను సార్. సరే సార్.
రే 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 నీ అబ్బా చెత్త నా కొడక తాగిస్తున్నావు తెల్లారికి.
నేను తాగుబోతుని కాదన్నయ్య, నిరుద్యోగిని. ఉదయం నుంచి ఏం తినలేదు, ఆకలిగా ఉంది.
జేబులో డబ్బులు ఉన్నాయి, తినలేదంటావేట్రా?
ఈ డబ్బులు అమ్మిచ్చిందన్నయ్య. ఈరోజు ఖర్చు పెడితే మరి రేపటి నుంచి ఇంక నేను పస్తులుండడమే అన్నయ్య. అదే నా పరిస్థితి.
సారీ తమ్ముడు, రా బండి. తమ్ముడు నేను చెప్తున్నాను విను. ఇదే అన్నా క్యాంటీన్. రోజు ఎప్పుడు కూడా ఐదు రూపాయలకే భోజనం చేసి ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు.
సరే అన్నయ్య. సరే
నీకు ఎంతకు మించి ఏదైనా అవసరం అయినా నేనున్నానని మర్చిపోకు. ఏ సమయానికి నేను ఉంటాను.
ఓకే అన్నయ్య.
పాలకులు ఎవరైనా పేద ప్రజల ఆకలి తీర్చే ప్రతివారు దేవుళ్ళే. మీ రొక్కం భాస్కర్.